హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం the millionaire fastlane book గురించి అయితే తెలుసుకుందామండి. ఏంటంటే ఆర్థిక విజ్ఞానాన్ని పెంచుకోవడం కోసం ఇలాంటి బుక్స్ గురించి కూడా మనం తెలుసుకోవడం చాలా అంటే చాలా ముఖ్యం. ఈయన ఈ బుక్ రాసిన రచయిత ఎవరంటే ఎంజే డిమార్కో గారు. ఆయన తన ముప్పై ఒకటో ఏటే ఫస్ట్ మిలియన్ని సంపాదించారంట. ఆయన ఏమంటారంటే, నేను ఇలాంటి ఆర్థిక విజ్ఞానాన్ని పెంచుకునే బుక్స్ నా చిన్నతనంలోనే నేను చదివి కనుక ఉంటే నా ఇరవయో ఏటే నేను సంపాదించడం మొదలుపెట్టేవాడిని అని చెప్పి ఆయన అంటారు. మనము ఒక కొత్త వంట ఏదైనా చెయ్యాలి అంటే కనుక దానికి కావాల్సిన ముడి పదార్థాలు, దాన్ని ఎలా తయారు చేయాలి అన్న విషయం కనుక మనకి తెలియకపోతే, మనము ఆ వంట తెలియకుండా ఆ వంట కనుక మనం చేస్తున్నట్లయితే ఆ వంట ఏమవుతుందంటే ఖచ్చితంగా ఫెయిల్ అవుతుంది. అట్లాగే మనము సంపదను కనుక సృష్టించుకోవాలి అంటే కనుక అది ఎలా సృష్టించుకోవాలి, అది ఏ విధంగా సృష్టించుకోవాలి అన్నది కనుక మనకు తెలియకపోతే మాత్రం అది ఖచ్చితంగా అది కుదరని పనే అని చెప్పుకోవాలి. మనము సంపద అన్నది సృష్టించడం అన్నది అది ఒక ప్రాసెస్ లాంటిది అని చెప్పి మనం అనుకోవాలి. మనము ఈ సంపదను సృష్టించడం అన్నది ఒక రోడ్ ట్రిప్తోని పోలుస్తారు రచయిత గారు. అది మనము ధనవంతులు అవ్వాలి అంటే కనుక ఆ రోడ్ ట్రిప్లో మనము ఏ విధంగా ప్రయాణం చేయాలి అన్నదైతే ఇక్కడ తెలుసుకుంటాము. మొదట మనము ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే కనుక దానికి మనకి ఏం తెలిసి ఉండాలి, రోడ్ మ్యాప్ అన్నది తెలిసి ఉండాలి. మనము ఎక్కడికి వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అన్న విషయాలు అయితే మనకి ఖచ్చితంగా తెలిసే ఉండాలి ఏదైనా మనం ఒక ప్రయాణం చేయాలి అనుకుంటే కనుక. అట్లాగే ఇలాగే ఆర్థిక గమ్యాన్ని కనుక మనం చేరుకోవాలి అనుకుంటే కనుక దానికి మనము ఏ విధంగా వెళ్ళాలి అన్న విషయాన్ని అయితే మనము ముందుగా తెలుసుకోవాలి. మనం ఏదైనా ప్రయాణం చేయాలి అనుకున్నప్పుడు ఏదైనా వాహనాన్ని మనం ఖచ్చితంగా ఉపయోగిస్తాం. అట్లాగే మనము ఆర్థిక గమ్యాన్ని చేరుకోవాలి అనుకుంటే కనుక ఒక వాహనం అయితే తప్పకుండా కావాలి. ఆ వాహనం ఏదైతే ఉందో అది మనమే. తర్వాత మనము రోడ్డు మన గమ్యాన్ని చేరాలి అనుకుంటే కనుక దానికోసం ఒక మార్గం అయితే మనం ఎంచుకోవాలి. ఆ దారి ఏదైతే ఉందో అది మన జాబో లేకపోతే బిజినెస్సో లేకపోతే ఇన్వెస్ట్మెంట్సో సేవింగ్సో అవి దారి అవుతాయి. అట్లాగే మనము ఏదైనా ప్రయాణం చేయాలి అనుకుంటే కనుక మనము చేరవలసిన గమ్యం ఏదైతే ఉందో అది మనము ఎంతసేపటికి చేరుతాము అన్నది అది మన స్పీడ్ మీదే ఆధారపడి ఉంటుంది. అట్లాగే ఈ ఆర్థిక గమ్యాన్ని కూడా మనం చేరుకోవాలి అనుకుంటే కనుక మనము ఎంత స్పీడ్లో వెళ్తున్నాము అన్నది తప్పకుండా మనకి ముఖ్యమైన విషయంగా పరిగణించాలి. దానికోసం రచయిత గారు మూడు లైన్స్గా వివరించి దాన్ని అయితే వివరించారు. అది ఏంటో పూర్తిగా అయితే చూద్దామండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మనీ సేవింగ్స్ సంబంధించిన ఐడియాస్ అయితే తెలుసుకుంటారు.
అవి ఏంటంటే side line, slow line, fast line, అలా మూడు మార్గాలుగా అయితే విభజించారు. అవి వాటి గురించి అయితే పూర్తిగా అయితే తెలుసుకుందాము. సైడ్ వాక్ సైడ్ వాకర్స్ ఎలా ఉంటారంటే కనుక వీళ్ళు చాలా అంటే చాలా ఎక్కువగానే సంపాదిస్తారు. కానీ వాళ్ళకి ఏంటంటే రేపటి గురించి ఆలోచన అనేది ఏమీ ఉండదు. వాళ్ళు సంపాదించిన డబ్బు ఏదైతే ఉందో అది మొత్తం కూడా ఈరోజే ఖర్చు పెట్టేస్తారు. మనం ఆ డబ్బు మన దగ్గర వచ్చిన డబ్బుతోని ఏదైనా కొత్త వస్తువులు కొనాలి అనుకుంటారు. వాటిలో మార్కెట్లో కొత్త కొత్త వస్తువులు ఏమైనా వస్తే వాటి దగ్గర వాళ్ళ దగ్గర వాటిని కొనడానికి డబ్బులు లేకపోయినా సరే వాటిని అప్పు చేసైనా కొనేయాలన్న పద్ధతిని అయితే వాళ్ళు ఉపయోగిస్తారు. వీళ్ళు దాచేదైతే ఏమీ ఉండదు రేపటి కోసం. వాళ్ళు సంపాదించిందంతా కూడా వాళ్ళు ఈ రోజు కోసమే ఖర్చు పెట్టేస్తారు. వీళ్ళు ఖర్చు గురించి ఆలోచిస్తారు కానీ పొదుపు గురించి ఏమాత్రం ఆలోచించరు. ఇంకా స్లో లైన్ విషయానికి వస్తే కనుక వీళ్ళు ఇందులో ప్రయాణించే వాళ్ళు ఎలా ఉంటారంటే అప్పు చేయడం చాలా అంటే చాలా పెద్ద తప్పుగా భావిస్తారు. కానీ వీళ్ళు ఏంటంటే చాలా అంటే చాలా కష్టపడతారు. కష్టపడి బడ్జెట్ వేసుకొని దాని ప్రకారం మాత్రమే వీళ్ళు డబ్బులు ఖర్చు పెడతారు. దాని ప్రకారం పొదుపు కూడా చేసుకుంటారు. వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళ సరదాలన్నీ కూడా త్యాగం చేస్తారు. మనం పొదుపు చేసుకోవడం కోసం వాళ్ళ సరదాలన్నింటినీ కూడా పక్కన పెడతారు. వీళ్ళు ఎంతసేపు వాళ్ళకి ఎప్పుడు హైక్ వస్తుంది శాలరీ, లేదంటే ప్రమోషన్స్ ఎప్పుడు వస్తాయి అన్న వాటి గురించి ఎదురు చూస్తారు. వీళ్ళు ఎంత కష్టపడ్డా కూడా వీళ్ళు ధనవంతులు అవ్వాలంటే కనుక చాలా అంటే చాలా టైం పడుతుంది. అలాగే మనం ఫాస్ట్ లైన్ ఫాస్ట్ లైన్ గురించి కనుక మనం చూసుకున్నట్లయితే కనుక ఈ సైడ్ వాకర్స్, స్లో వాకర్స్ ఈ రెండింటిలోని కూడా వాళ్ళు డబ్బు అన్నది సంపాదిస్తారు. కానీ వారు ఎప్పటికీ ఆర్థిక స్వేచ్ఛనైతే పొందలేరు. ఈ ఫాస్ట్ లైనర్స్ ఎలా ఉంటారంటే కనుక వీళ్ళ సంపాదనని పెంచుకోవడం కోసం వీళ్ళు వాల్యుబుల్ స్కిల్స్ మీద మళ్ళీ బిజినెస్ మీద మాత్రమే ఆధారపడతారు. వీళ్ళు అప్పు చేసైనా సరే వాళ్ళ వ్యాపారం ఏదైతే ఉందో దాన్ని డెవలప్ చేసుకోవడానికి అయితే ఆలోచిస్తారు. వీళ్ళు టైం ఏదైతే ఉందో దాన్ని డబ్బు కన్నా కూడా టైంకి ఎక్కువ విలువనైతే ఇస్తారు. అట్లాగే వాళ్ళ స్కిల్స్ ఏదైతే ఉన్నాయో వాటిని అప్డేట్ చేసుకోవడానికి అయితే ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఇస్తారు. ప్యాసివ్ ఇన్కమ్ ఏదైతే ఉందో దాన్ని క్రియేట్ చేసుకొని దాని ద్వారా ఇన్కమ్ని ఎక్కువగా సంపాదిస్తారు. వీళ్ళ ఫార్ములా ఏంటంటే సంపద అంటే కనుక మనకి వచ్చే ఆదాయము ప్లస్ ఆస్తులు, ఆదాయం ప్లస్ ఆస్తులు కలిస్తే వీళ్ళ సంపద. ఇదే వీళ్ళ ఫార్ములా. మనము ధనవంతులం అవ్వాలంటే కనుక ఒక ఐదు మార్గాలు అయితే ఉన్నాయంట. అవి ఏంటివి అని అయితే చూద్దాం. ముందు మెయిన్ ఏంటంటే రెంటల్ సిస్టమ్ మీద ఆధారపడమంటారు. ఎట్లా అంటే మనము ఏదైనా ఒక ఇల్లు కట్టి అద్దెకి ఇవ్వడం, లేదంటే ఏదైనా స్థలం ఉంటే రెండు షెడ్లు వేసి వాటిని లీజుకి ఇవ్వడం, అట్లాగా అలాంటి వాటి వల్ల మనకి ఎక్కువగా రెంట్స్ వస్తాయి. దాని మీద ఆధారపడడం వల్ల మనము తొందరగా ధనవంతులు అయితే అవుతాము. తర్వాత ఏదైనా కొత్తది తయారు చేయడం అంటే సాఫ్ట్వేర్సే కానీ లేదంటే తయారు చేసి వాటిని అమ్మి మనం ధనవంతులు అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. తర్వాత బుక్స్ రాయడం, వాటిని సేల్ చేసుకోవడం, అట్లాంటి వాటి ద్వారా కూడా మనమైతే ధనవంతులు అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి నాలుగోది ఏంటంటే ఏదైనా ఒక ప్రోడక్ట్ని తయారు చేయడం, తయారు చేసి వాటిని డిస్ట్రిబ్యూట్ చేయడం. అంటే మన దగ్గర ఉండే స్టోర్సే కానీ వాటికి మన ప్రోడక్ట్ని అమ్ముకోవడం, అట్లాగే ఆన్లైన్లో కూడా మార్కెటింగ్ చేసుకోవడం, ఇలాంటి వాటి ద్వారా కూడా మనము ధనవంతులు అవ్వడానికి అయితే అవకాశం ఉంటుందంటారు. ఐదోది ఏంటంటే ఏదైనా ఒక కంపెనీని స్టార్ట్ చేసి మనం జాబ్స్ ఇవ్వడం వల్ల కూడా ఈ విధంగా కూడా ధనవంతులు అవ్వడానికి అవకాశం ఉందంటారు. ఇవన్నీ కూడా ఈ ఐదు మార్గాలు ఏదైతే ఉన్నాయో ఈ ఐదు మార్గాల్లో కూడా మనకి వెంటనే అంటే వెంటనే సక్సెస్ రాదు. దానికోసం మనం రెండు సంవత్సరాలు పైబడి ఐదు సంవత్సరాల వరకు కనీసం కష్టపడవలసి ఉంటుంది. అట్లాగే మనం ఎలా ఏ స్థాయిలో ఉండాలంటే మనం ఎంప్లాయీ స్థాయిలో కాకుండా ఎంప్లాయర్ స్థాయిలో కనుక మనం ఉన్నట్లయితే కనుక ధనవంతులు అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. మనము ధనవంతులు అవ్వాలంటే మనకి కావాల్సింది ఖచ్చితంగా విజ్ఞానం. అది చాలా అంటే చాలా అవసరం. దానికోసం ఆర్థిక విజ్ఞానాన్ని పెంచే బుక్స్ చదవడం, లేదంటే యూట్యూబ్ అలాంటి వాటిల్లోని ఆర్థిక విజ్ఞానానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవడం, వీటి ద్వారా కూడా మనము ధనవంతులు అవ్వడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇదండి the millionaire fastlane బుక్లోని ఎంజే డిమార్కో గారు వివరించిన విషయాలు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.